ఆశా వర్కర్లు తమ న్యాయ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కలెక్టర్ ఆఫీసులను ధర్నా చేస్తూ ఉన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెద్ద ఎత్తున కూడా ఆశా వర్కర్లు ధర్నా చేయడం జరుగుతుంది వాళ్ళ ధర్నాకు సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు చేస్తూ ఉంది అదేవిధంగా వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏవైతే అని మరి వెంటనే పరిష్కరించాలని సదర్గా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నారు మరి రాష్ట్రంలో మరి అతి తక్కువ వేతనం తోటి పనిచేస్తుంది ఇవ్వాలంటే వాళ్ళ ఆశా వర్కర్లు మరి అతి ఎక్కువ పని చేస్తుంది ఇవ్వాలంటే ఆశా వర్కలే ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఏ పని వచ్చినా కూడా మొదటగా ప్రభుత్వానికి గుర్తు వచ్చేది ఆశా వర్కర్లు అతి వాళ్ళు చెప్పి వాళ్ళతో బలవంతం కూడా పనిచేసుకున్న పరిస్థితి మరి పని చేయించుకుంటూ మరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎంతో కొంత వేతనం ఇవ్వాల్సిన బాధ్యత నేను నెరవేర్చకుండా మరి వాళ్ళకు పెట్టి చాకరి చేయిస్తా ఉన్న దీన్ని వివరా ఖండిస్తూ ఉన్నాం ఇంకా అన్ని సమస్యలు ఏవైతే వాళ్ళకి రావాల్సిన పెండింగ్ బకాయిలు అన్ని వెంటనే అందజేయాలని ఇక్కడ అధికారులకు అడిగితే మాకు సంబంధం లేదు మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగు అని చెప్తా ఉంటారు మరి ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఇక్కడ అధికారులే మరి ఆశా వర్కరం ఇచ్చి పనులు అప్ప చెప్తారు మరి పనులు అప్ప చెప్పినప్పుడున్న బాధ్యత మరి వాళ్ళకు వేదనాలు చెల్లిపోయేటప్పుడు బాధ్యత ఎందుకు లేదని సందర్భంలో మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఏ అధికారులు అయితే పని చెప్తుండో ఆ అధికారులే బాధ్యత తీసుకొని మరి వాళ్ళకు హత్య వేదనాలు ఏవైతేనే అప్పే అప్ప చెప్పే బాధ్యత కూడా తీసుకోవాలి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం వెంటనే కలెక్టర్ గారు ఇలా సమస్యలు పరిష్కరించాలి వాళ్ళ వాళ్ళకు సంబంధించిన ఏదైతే అధికారులు వేధింపులు కావచ్చు ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ఆశా వర్కర్ల పరిష్కరించే విధంగా ఇక్కడ కలెక్టర్ చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం డిమాండ్ చేస్తాం ప్రభుత్వ ఆరోగ్య శాఖలో అనేక రకాల సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించాలని ప్రధానంగా ఆశా వర్కర్లకు తో అదనపు పనులు చేయించుకుంటూ వాటికి సంబంధించినటువంటి నెప్రసీ ఫల్స్ పోలియో అదేవిధంగా ఎన్నికల డ్యూటీలు అట్లాంటి సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్న వాటిని వెంటనే అందించాలని అదేవిధంగా ఫిక్స్డ్ వేతనము ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారము ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతున్న ఫిక్సుడ్ వేతనం అమలు చేయడం లేదు కాబట్టి వెంటనే పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనము ఆశా వర్కర్లకు అందించాలని ఆశా వర్కర్లకు సంబంధం లేనటువంటి పనులు ఆశాలతో చేయించకూడదని తదితర డిమాండ్లతో ఈరోజు ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు ఆశా వర్కర్లందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించేంత వరకు ఇక్కడ బైఠాయించడం జరిగింది మరి ప్రధాన మరి ప్రజల ఆరోగ్యాల సంరక్షణ కోసము అనేక రకాల సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్ల పట్ల ఇటు ప్రభుత్వము నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది కేవలము తొమ్మిది వేల ప పారితోషకాలు మాత్రమే అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం తొమ్మిది వేలతో వారి కుటుంబాలని పోషి ఎలా పోషించుకుంటారని మేము అడుగుతూ ఉన్నాము అధికారంలోకి వచ్చే ముందు పద్దెనిమిది వేల కనీసం ఫిక్స్డ్ వేతనము అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చిరు ఇప్పటివరకు రెండు సంవత్సరాలు అవుతున్న హామీ చేయకుండా నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా మన రాజన సిరిసిల్లా జిల్లాలో చూసినట్లయితే ఇక్కడ లిప్రసీ సర్వేకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు సంవత్సరాల డబ్బులు రావాలి అదేవిధంగా పలిసిపోలేని రెండు సంవత్సరాల డబ్బులు రావాలి మరి ఎన్నికలకు డ్యూటీలకు సంబంధించి ఇక్కడ ప్రజాప్రతినిధి అవుతున్నటువంటి వారికి అనేక సేవలు అందించినటువంటి ఎన్నికల డ్యూటీలలో కూడా ఇతర అంగన్వాడీలకు కావచ్చు ఇతర సిబ్బందికి డబ్బులు చెల్లిస్తూ ఆశాలకు మాత్రమే చెల్లించకుండా మరి నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఎలక్షన్ డ్యూటీలు ఇట్లాంటి అదనపు పనులు చేయించుకుంటూ వారి పట్ల నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా వెంటనే జిల్లా వైద్యాధికారి గారు కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆశా వర్కర్ల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి అదేవిధంగా ఫిక్స్డ్ వేతనానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వానికి వెంటనే పంపించి ఫిక్స్డ్ వేతనం అదే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభు ప్రభుత్వ ప్రజా ప్రతినిధులు కూడా ఇక్కడ ఆశా వర్కర్ల ఫిక్స్డ్ వేతనం మీద వెంటనే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సమస్యలు పరిష్కారం కాకుంటే కనుక ఇప్పుడు ఈ అధికారులు వచ్చి ఇక్కడ మాకు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చే వరకు కూడా ఈ పెద్ద ఎత్తున ధర్నా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారము గత ఇరవై సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా చేస్తున్నాము కానీ ఒక్క పని అంటూ సాధించుకోవాలనుకుంటా పోతున్నాము ఎట్టి చాకరీ ఎప్పించుకుంటూరు మాకు హామీ ఏ ఇప్పుడు ఇరవై డిమాండ్లు ఉన్నాయి మా ఇరవై డిమాండ్ల మీద హామీ ఇచ్చేంత వరకు మేము ఈ కొనసాగుతామని ధర్నా అని చెప్తున్నాము మెయిన్ మాకేముందు అంటే మాకు పలుసు పోలియా డబ్బులు లేవు ఎప్పుడేసి డబ్బులు లేవు మాకు ప్రమాద బీమా సౌకర్యం లేదు మాకు గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటే అనేవి చేసినాం లెప్రేసి లెప్పేసేసరి రూపాయి రాలి మరి అన్ని జిల్లాలల్లా పింఛన్లు వస్తున్నాయి వితంతులం ఉన్నాం వికలాంగులం ఉన్నాం ఆరోగ్యం పరిస్థితి సిమించలేక డ్యూటీలు చేసి హెల్త్ బాగాలేకపోయినా మేము డబ్బులు పెట్టుకొని పని చేయించుకుంటున్నాం మరి ఇప్పుడు మా మా అంతు మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తలే ఆ ప్రభుత్వం ఏం చేస్తలేదు మరి ప్రభుత్వానికి ధన్యవాదాలు అని చెప్పుకోవడానికి ఏం లేదు సిగ్గుసేటుగానే ఉంది మాకు అప్పటి నుండి ఇప్పటి వరకైనా గత ఇరవై సంవత్సరాల నుంచి వేస్తున్నాం మాకు ప్రమాద బీమా సౌకర్యం పద్దెనిమిది వేలు మాకు పర్మెంట్ కావాలి పింఛన్ ప్రతి ఒక్క వితంతు ఆశాకు పింఛన్లు ఏఎన్సీ టార్గెట్ స్పూట్ మాకు మొన్న ఎలక్షన్ల డ్యూటీ పడితే అంగన్వాడి వాళ్ళకి ఇచ్చిర్రు ఫుడ్ పెట్టారు కనీసం మాకు ఎలక్షన్ల డ్యూటీ డబ్బులు రెండు మూడు సంవత్సరాలైనా రూపాయి రాలి మేము ఎందుకు ఉండాలి అంటే మెడికల్ వాళ్ళు ఏమంటారు మీరు అక్కడ ఉండాలంటారు ఇట్లా చేసుకుంటా పోతా ఉంటే మాకు ఇంట్లో మా పిల్లలను చదువుకోవడానికి ఇబ్బంది ఉంది మరి ప్రభుత్వం ఎందుకు ఇంత మా మీద మొండి చేస్తుందో మనకు అర్థమైతేలే మరి అయ్యా మరి మేము మీతోటి బిడ్డలమే కదా చెల్లెళ్ళమే కదా మరి ఎందుకు నా రేవంత్ రెడ్డి మీరన్నా వస్తే ఏదన్నా మాకు అది చేస్తారేమో అంటే అది లేదు మరి గత పది సంవత్సరాల నుంచి వాళ్ళేం చేయలేరు మీరన్నా ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఒకటి గుర్తించి దయచేసి మీడియా మిత్రుల వాళ్ళకు సుత మా మాట్లాడే మాటలు పైకి పోగాలని కోరుకుంటున్నాను